హలో అండి అందరికీ నమస్కారం అటు గ్లామర్ అయినా ఇటు ఇంటెన్స్ పర్ఫార్మెన్సెస్ అయినా సరే తన పవర్ఫుల్ స్క్రీన్ ప్రజెన్స్తో మనందరినీ స్క్రీన్కి కట్టి పడేయడం తన స్పెషాలిటీ అని చెప్పాలి సో ఆ పవర్ హౌస్ ఆఫ్ టాలెంట్ తమన్నా ఈ ఈరోజు మనతో పాటు ఉన్నారు ఈసారి చాలా సరికొత్తగా చాలా ఇంటెన్స్గా చాలా పవర్ఫుల్గా శివశక్తిగా మనకు కనిపించబోతున్నారు ఓదలా టూర్లో మరి ఈ సినిమా గురించి సినిమా ద్వారా తనకు వచ్చిన ఎక్స్పీరియన్సెస్ గురించి మనం ఏంటంటే ద్వారా తెలుసుకుందాము సో హాయ్ తమన్న గారు హౌ ఆర్ యు ఐఎమ్ గుడ్ వెరీ వెరీ హ్యాపీ టు సీ యు ఆఫ్టర్ షార్ట్ గ్యాప్ షార్ట్ గ్యాప్ బట్ సో హ్యాపీ టు సీ యు టు మీతో ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తే ఎంత బాగుంటుంది అండ్ థాంక్యూ ఈ చేసినందుకు అండ్ మీరు ఇంత గ్యాప్ వచ్చి అఫ్ కోర్స్ ఒక్కొక్క ఇండస్ట్రీని కవర్ చేయాలి అంటే అన్ని చోట్ల గ్యాప్ కామనే చిన్న చిన్న గ్యాప్ చిన్న చిన్న గ్యాప్ అయినా సరే మీ లాంగ్వేజ్ టచ్ ఎక్కడ పోదు మీరు ఎప్పుడు మళ్ళీ హైదరాబాద్ వచ్చిన ఎప్పుడు ఇలా మాట్లాడినా మళ్ళీ నాకు మన రచ్చా డేస్ అవి బెంగాల్ టైగర్ డేస్ అలా మీరు క్లియర్ గా మాట్లాడిందే కనిపిస్తుంది హౌ డూ యూ మెయింటైన్ టు కీప్ ఇన్ టచ్ విత్ ద లాంగ్వేజ్లీ తెలుగు ఐ థింక్ ఇక్కడ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆల్మోస్ట్ కంటిన్యూస్ గా తెలుగు మాట్లాడయాక ఇట్ బికేమ్ ఆల్మోస్ట్ న్యాచురల్ టు వాంట్ టు టాక్ ఇన్ తెలుగు ఇన్ఫ్యాక్ట్ ఈవెన్ ఇది ఐ థింక్ ఇప్పుడు రీసెంట్గా ప్రెస్ మీట్ జరిగినప్పుడు నేను ఒక విషయం చెప్ చెప్పాను నా కోపం వస్తే యాక్చువల్లీ తెలుగులో మాకే అన్నారు ఎవరికైనా టంగ్ వస్తుంది కదా అండ్ దేవులు లైక్ మామూలుగా బూతులు వస్తే మీకు తెలుగు అలా వస్తుంది ఐ నో బట్ మేబీ దట్స్ మేబీ ఐ థింక్ ఇన్ తెలుగు సమ్థింగ్ లైక్ దాట్స్ సో ఐ రియలైజ్ దట్ ఇట్స్ ఇన్ మై బ్లడ్ నౌస్ తమన్నా గారు మీరు ఎప్పుడూ సర్ప్రైజ్ చేయడంలో ఫెయిల్ అవ్వలేదు నిజంగా అంటే ఒక కంటిన్యూస్ సక్సెస్ ట్రీక్లో మీరు ఒక గ్లామరస్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగారు మేము చూసాము గోల్డ్ అనే పాటలు డ్యాన్సులు అచ్చ చూసాము కానీ ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత నుంచి మేము తమన్నాని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో కొత్త కోణాల్లో చూస్తున్నాం సైరా కానివ్వండి దేవి కానివ్వండి ఇలా వెరైటీ ఆఫ్ రోల్స్ సో కోర్స్ ఆడియన్స్ హీరోయిన్స్ని అంటే మిమ్మల్ని చూసే పర్స్పెక్టివ్ కూడా మారింది ఈ చేంజ్ అనేది అసలు ఎలా పాసిబుల్ అయ్యింది అంటారు మీ విషయంలో ఎస్పెషల్లీ ఐ థింక్ ఒక యాక్టర్గా ప్రతి యాక్టర్కి ఇట్ కుడ్ బి అ మ్యాన్ ఆర్ అ ఉమెన్ బట్ యు కమ్ టు అ పాయింట్ వే యూ రియలైజ్ దాట్ ఇట్స్ రియలీ నాట్ అబౌట్ ఆడియన్స్ కానీ ఇండస్ట్రీ కానీ మిమ్మల్ని ఏ గేజ్ నుంచి చూస్తుంది అది దాటి మీరు మిమ్మల్ని ఎలా చూస్తున్నారో అది ఇంకా ముఖ్యం అవును అండ్ ఐ ఫీల్ లైక్ ఫర్ మీ ఆల్సో దట్ కేమ్ టు అ పాయింట్ వేర్ ఇట్ వాజ్ నాట్ లైక్ నేను చేసిన వర్క్కి నాకు సక్సెస్ రాలేదు ఆ వర్క్కి ఇన్ఫ్యాక్ట్ చాలా సక్సెస్ వచ్చింది సో మచ్ సో దాట్ ఈవెన్ ఇఫ్ పీపుల్ వుడ్ నాట్ థింక్ ఆఫ్ మీ ఇన్ అదర్ వేస్ ఐ ఆల్వేస్ థాట్ ఆఫ్ మై సెల్ఫ్ ఇన్ అన్ అదర్ వే అండ్ ఐ ఫెల్ట్ లైక్ ఇట్స్ నాట్ పాసిబుల్ దట్ దిస్ ఈజ్ ఇట్ ఎస్ దెర్ ఇస్ సో మచ్ మోర్ టు మీ దట్ మే పీపుల్ హ్యావ్ అండ్ సీన్ యట్ బట్ అది నేను ఒక బాధ్యతగా తీసుకున్నాను దాట్ ఒక యాక్టర్గా లాంగ్వేజ్ని చూడకుండా నేను జస్ట్ పాత్రల మీద ఫోకస్ చేస్తుంటూ అండ్ నాట్ జస్ట్ లాంగ్వేజ్ ఈవెన్ బీంగ్ ప్లాట్ఫామ్ యాగ్నాస్టిక్ లైక్ ఐ డోంట్ థింక్ ఐ కేర్ అబౌట్ ఇది సినిమా బిగ్ స్క్రీన్లో వస్తుందా లేదా ఓడి ఓటిటి లో వస్తుందా లేదా ரியల్ చేస్తున్నామా ఐ నెవర్ డిస్టింగ్వิష్డ్ బిట్వీన్ ప్లాట్‌ఫామ్స్ బికాజ్ ఐ ఫీల్ లైక్ నేన్ బేసికల్లీ ఒక యాక్టర్ ఎంటర్‌టైనర్ అవును అండ్ దట్స్ మై జాబ్ సో ప్రాబ్లమ్ ఇస్ వెన్ యు స్టార్ట్ జడ్జింగ్ యువర్ ఓన్ ఎకోసిస్టమ్ అండ్ ఐ ఫీల్ లైక్ దట్స్ ఏ బిగ్ ప్రాబ్లమ్ టుడే ఇన్ ఇండస్ట్రీ వి ఆర్ సెల్వ్స్ ఆర్ షేమింగ్ आवर మీడియా వి ఆర్ షేమింగ్ आवर ओन ఎకోసిస్టమ్ Saying ఇది బాలేదు అది బాలేదు బావున్నా బాండుకోపోయినా ఇది మా బాజత దీన్ని ఎలా వాడాలి అండ్ టు పుట్ అవర్ పాయింట్ అ క్రాస్ ఇన్ దాట్ ఫ్రేమ్ వర్క్ బికాస్ ప్లాట్ఫామ్ ఐ కాన్ చేంజ్ ఇన్ ఓటీటీ ప్లాట్ఫామ్ ఓటీటీ ప్లాట్ఫామ్ లో నేను ఏం చేస్తున్నాను అది నా చేతిలో ఉంది సో ఐఎమ్ యూజింగ్ దాట్ ప్లాట్ఫామ్ టు ప్రజెంట్ మై సెల్ఫ్ ఇన్ అ డిఫరెంట్ వే మేబీ సెల్యులాయిడ్లో బిగ్ స్క్రీన్లో అలాంటి క్యారెక్టర్లో వర్క్ వర్కౌట్ అవ్వదు ఆ లాంగ్ ఫార్మాట్లోనే ఇట్ మేక్ సెన్స్ సో కొన్ని పాత్రలు అక్కడ ఫిట్ అయితే ఓకే అక్కడ చేసుకుందాం అవును సో ఆ మైండ్ని కొంచెం ఫ్రీగా పెట్టాక ఐ ఫెల్ట్ లైక్ ఐ కుడ్ రియలీ ప్రెజెంట్ మై సెల్ఫ్ ఇన్ మెనీ డిఫరెంట్ వేస్ అండ్ ఐమ్ ఎంజాయింగ్ దాట్ జర్నీ రైట్ నా బికాస్ యువర్ అ ఉమన్ యువర్ సెల్ఫ్ అండ్ యూ అండర్స్టాండ్ దాంట్ యాజ్ అ వుమన్ ఆర్ నాట్ వన్ డైమెన్షనల్ యా మాకు చాలా స్ట్రీక్లు మనీ మెనీ మెనీ స్ట్రీక్స్ ఉంటాయి హౌ వీ కెన్ బీ ఇంట్లో ఎలా మేము ఫ్యామిలీతో ఉంటాము బయట ఫ్రెండ్స్తో ఎలా ఉంటాము మనలో మనల్ని ఎలా ఉంటాము వి రోల్ డిఫరెంట్ ది ఆర్ డిఫరెంట్ వర్జన్స్ టు ఆర్స్ రైట్ అండ్ ఐ ఫీల్ యాజ్ అన్ యాక్టర్ ఐ హ్యావ్ ద గుడ్ ఫార్చూన్ ఆఫ్ ప్రిజెంటింగ్ డిఫరెంట్ క్యారెక్టర్స్ రైట్ సో ఇలాంటి స్పేస్లో ఉన్నప్పుడు ఐ ఫీల్ లైక్ ఐఎమ్ ఫోకస్ టువర్డ్స్ షోయింగ్ డిఫరెంట్ సైడ్స్ టు మీ అండ్ దాట్స్ వట్ దిస్ హోల్ జర్నీస్ బిన్ అబౌట్ బట్ ఇట్ టుక్ సో మెనీ రోల్స్ టు సో మెనీ ప్రాజెక్ట్స్ మూవీస్ టు అంటే ఆడియన్స్ బియాండ్ మిల్కీ బ్యూటీ ఇండియా చూడటానికి మీరు చాలా కష్టపడాల్సి వచ్చిందని కూడా ఒక విధంగా చెప్పొచ్చు బట్ నౌ ద వర్సిటాలిటీ ఆఫ్ తమన్నా చూస్తూ ఉన్నాం మేము డూ యూ థింక్ ఇంకా ఆడియన్స్ లో ఆ వర్సిటాలిటీ రిజిస్టర్ అయ్యింది అని మీరు అనుకుంటున్నారా వాట్ డూ యూ థింక్ ఐ థింక్ నా ఎమ్ నాట్ రియలీ నేను చాలా ఆలోచించట్లేదు వాట్ ఈస్ ఇట్ దట్ ఇస్ ది ఆడియన్స్ ఇస్ పర్సెప్షన్ నా ఎమ్ జస్ ట్రాయింగ్ టు మేక్ షూర్ దట్ ఐ చూస్ పార్ట్స్ దట్ ఫీల్ ఎక్సైటింగ్ టు మీ ఫీల్ ఒథెంటిక్ టు మీ also feel like I have something to contribute yes to it. Mm. Uh, because I feel like Adi chaste adi connect outundi. so I'm not trying to impress so I'm not trying to gain anything out of it anymore. A because I feel like I really enjoy this. Right. And I would do it regardless. Amazing. I mean it's, it's like they say no, when you want to choose a profession, think of what you would do for free. ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఉన్న ప్రాసెస్ లోనే ఓదెలా లుక్ వచ్చింది అసలు ఎవరైనా కూడా చేయలేరు ఒక యాక్ట్రెస్ ఇంత వైడ్ రేంజ్ని స్క్రీన్ పైన అంత ఏమంటారు ఎఫర్ట్లెస్గా ప్రజెంట్ చేయగలుగుతారా అన్న ఒక మ్యాజిక్ మీరు ఒక నేను సర్ప్రైజ్ అన్న వర్డ్ అందుకే యూజ్ చేశాను దిస్ ఈస్ సో సో బ్యూటిఫుల్ తమన్నా థ్యాంక్ యూ లైక్ ఐ ఐ థింక్ ఐ రియలీ వాంట్ పీపుల్ టు నో దాట్ యు నో విమెన్ హ్యావ్ టు బీ లుక్ దాట్ డిఫరెంట్లీ అండ్ ఫర్ మీ గ్లామర్ ఇస్ ఆల్వేస్ బిన్ అ సెలబ్రేషన్ నాకు డాన్స్ అంటే చాలా చాలా ఇష్టం అండ్ ఇస్ ఆల్వేస్ బిన్ అ సెలబ్రేటరీ థింగ్ ఫర్ మీ naftalsu people uh, look at item numbers in a certain way, but mm. i always thought it's a celebration of my beauty of of a woman being beautiful yes and uh, and more than that, I feel like there are different aspects of me as a person and me as an actor. Mm. and I feel like that's also my job to present different to represent different women in the, in in mm. the in the ecosystem so i am basically and i'm really thankful to Sampadgaru garu that in the cinema lo, which is a proper commercial mm -hmm. big screen experience shivashakti lanti oka patrani alochincharu as the protagonist. Mm -hmm. you know i think maybe um, maybe the mm -hmm. you know uh, men get that opportunity with glorified uh, uh, mm -hmm. godlike characters yes. uh, but i think not many people do that for women so i'm very happy that sampath garu always had that thought that you know we have to we have to present women in a very divine form mm. yes and archupenchadam uh, and uh, also making it believable because at the end we don't want this is not a gimmick mm. we can't we can't play with the idea of what shivashaktilu actually ga No, no. and play so i feel like um, sampath garu has been very sensitive న్ రోల్స్ చేసి కట్ చేస్తే ఓదలాలో శివశక్తిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వెన్ సంపత్ నంది గారు అప్రోచ్ ఐడియా అండ్ దాజెక్ట్ వాట్ వాజ్ యోర్ రియాక్షన్ యువ మై నాట్ హ్యావ్ ఎక్స్పెక్టెడ్ దిస్ కదా ఆయన నుంచి ఇలాంటి ఒక project ustundani to expect you know he always was somebody who had a very interesting way of telling stories even when i heard racha okay first narration when i heard it had uh, a way of grip Tadi. like how to grip you into a story okay and that's a very screenplay thing and that has always been his forte mm. like i think dialogues and screenplay are his strength and um, we have done every film had one, one song which was a highlight yes and uh, He's somebody who understands the commercial meter very well. So actually, when he came with something like this, I was convinced that he can pull it off. Mm. If at all anybody can pull it off, it's him. Mm. Because when you want to say or you want to show something very profound, right? It needs to be made palatable to a larger audience. Yes. Dani Memo, um a glorification lo. We have to also simplify it for people to understand the complexity of what the character is. Mm. And if art film, maybe that would not work at all. Ah. This works because it's put into this framework. Only in one section, it's not be understood. Yes, yes. So I feel like it's, I'm glad that it's Garu doing it because A, he understands the commercial meter. Nobody like I know who mm. kind of. అంటే ఈ గెటప్లో కానీ ఈ రోల్లో కానీ ఫస్ట్ టైం చూసినప్పుడు కొంత సినిమాలో మిమ్మల్ని ఇలా చూడబోతున్నాము అన్న ఎక్సైట్మెంట్ డెఫినెట్ గా ఉంది బట్ అట్ ద సేమ్ టైమ్ మిమ్మల్ని మేము మీరు చాలా డివోషనల్గా డివైన్ గా కనెక్టెడ్గా ఉండడం అనేది మీ సోషల్ మీడియా ద్వారా ఉంటాం కదా బీ సిట్ సద్గురు యునో ఇది సో ఆ దట్ సైడ్ ఆఫ్ తమన్నా వి ఆల్ నో మిమ్మల్ని బాగా ఇష్టపడే వాళ్ళకి తెలుసు సో మిమ్మల్ని ఇలా చూడటం అనేది చాలా ఏమంటారు ఆఫ్ కోర్స్ ఆర్గానిక్ ఆర్గానిక్ గా అనిపించింది అనమాట ఇట్స్ ఆబ్వియస్ గా అనిపించింది హౌ డిడ్ యూ ఫీల్ అంటే మీరు ఎప్పుడు ఇంత కనెక్టెడ్ గా ఉండే ఒక డివైన్ థింగ్ ఇప్పుడు మీకు ఆన్ స్క్రీన్ కూడా చేసే అవకాశం దొరికింది అది ఎలా అనిపించింది ఐ డూ ఫీల్ లైక్ ఇట్ ఇస్ ఇట్ ఈస్ as an actor itself i think it needs certain amount of grace mm. you know to be able to play certain characters uh, and i feel like even characters come to you when you are ready to sort of embody mm. them mm. Um, and i feel like when this part came to me i was like i was like this is this has to be something beyond me because i don't think it's i don't think i could have manifested something so amazing right so i Firmly believe that it's when there is a natural when you are aligning with something, it naturally comes to you. Mm. Um, so, and it's very funny because I don't think Garu had any idea of my of how how spiritually inclined I am. Oh no, okay. We never spoke about. Okay. And he was completely not in know how. Oh. <laughs> uh, so, but he reached out to me because he felt I suited the character. Mm. So it was very funny for me to actually chat with him on this because uh I told him, you know, I I, I this like for me sadhana is a daily part of my life, mm. and it is something that is my biggest like grounding factor. And um and he was completely surprised because he was like, I didn't know because we we would end up talking only when we're shooting a film or we were making something. So we lost touch. Yeah. Uh, but he was very pleasantly surprised, and he was like. ఐ గెస్ ఇట్స్ అ పర్ఫెక్ట్ అలైన్మెంట్ తన్ కానీ ఒక్కసారి ఇవన్నీ ఆలోచిస్తే భలే ఉంటుంది కదా యు నో మీరు ఆ స్పిరిచువల్ లైన్లో ఎలా ఉన్నారు అట్ ఎట్ ద సేమ్ టైం మూవీ రావడం కాశీలో ఓపెనింగ్ ముహూర్తం జరగడం మహా కుంభమేళాలో టీజర్ లాంచ్ జరగడం మహా కుంభమేళా అనేది ఏ పర్సన్ కైనా వన్స్ ఇన్ లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఎస్పెషల్లీ కొంతమందికి నాట్ ఎవ్రీబోడీ కెన్ ఎక్స్పీరియన్స్ దట్ యా ఇదంతా చూస్తుంటే ఐ థింక్ దర్ ఇస్ డివైన్ ఇంటర్వెన్షన్ ఇన్ దిస్ ఫిల్మ్ ఐ మీన్ సినిమాలోనే కాదు సినిమాకి కూడా జరుగుతుంది అనిపిస్తుంది వాట్ డూ యూ హ్యావ్ టు సే అబౌట్ ఆల్ దిస్ యా ఐ ఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ టు మధు గారు బికాస్ హీస్ బిన్ హీస్ రియలీ ఫోమ్లీ బిలీవ్డ్ ఇన్ దిస్ సబ్జెక్ట్ అండ్ ఏ ఇట్ టేక్స్ ఆఫ్ కరేజ్ టు మేక్ అ ఫిల్మ్ లైక్ దిస్ అండ్ దెన్ టు బిలీవ్ ఇన్ ఇట్ టు అ అయింట్ వై ప్రమోట్ ఇట్ వెరీ వెరీ ఇంటెన్స్లీ అండ్ లైక్ యూ సెడ్ టేకింగ్ వన్ పర్సన్ ఒక్క పర్సన్ కేటం అనేది కష్టం యువట్ మొత్తం టుగెదర్ గా తీసుకెళ్లి త్రివేణి సంఘం మధ్యలో నుంచుని వీవర్ లైక్ లైక్ ఇస్ దిస్ ఈవెన్ హ్యాప్నింగ్ ఫర్ రియల్ సో ఇట్ వాజ్ వెరీ సీయల్ ఎక్స్పీరియన్స్ అండ్ నేను కాశీకి వెళ్ళటం ఫస్ట్ టైం జరిగింది ఈ సినిమా ద్వారా అండ్ ఐ ఆల్వేస్ వాంట అండ్ And that place is so like it is so mystical because uh, when you look at all the buildings and the construction there, you realise how ancient Kashi is. Oh, mm. uh, and you realise that this is not a place from now. It you understand this place has been there for a very, very long time. Mm. And I think energy mm. it's very, very and I was ఐ ఐ ఐ ఐ థింక్ థింక్ బ్లోన్ అండ్ ద మోస్ట్ లైక్ ఎక్స్పీరియన్స్ ప్లేస్ సో సినిమా దగ్గర నుంచి ఇప్పుడు ప్రమోషన్స్ వరకు కూడా టిల్ డేట్ యా ఏదైనా మ్యాజికల్ ఇన్సిడెంట్ ఆర్ దట్ యూ ఫెల్ట్ ఇది నిజంగా జరుగుతుంది అఫ్కోర్స్ నాట్ లైక్ మాకు మమ్మేలా అది కాకుండా ఆన్ సెట్స్ కానీ అలా ఏదైనా అనిపించిందా Like, yeah, so when we were shooting, uh, we were shooting some parts of Uadila 2, RFC pakana full varsham padthang. Mm And we have to go to set, we are about to go to set, and it's raining outside. And we're like, how are we going to shoot? Mm. And we would go to that set area, uh, maybe like only in that area it's not raining. It's raining like a little away from the set. Okay. And this happened to us actually two to three times mm. because on two different sets, we were shooting in somewhat that was peak uh, monsoon season. Only that patch, it's not raining. And I feel like there was one night scene also where we were shooting the climax. Yeah, we were shooting the climax actually. And Akada. క్రియేటెడ్ అ ఫుల్ ముగ్గు ఆన్ ద ఫ్లోర్ సో వర్షం పడితే అది మొత్తం అది మళ్ళీ సెట్ చేసుకోవడం అనేది హాఫ్ అడ్షను సో బట్ దిస్ హ్యాపన్ ట్స్ వేర్ ఇట్స్ రెయింగ్ ఎవరి వేర్ బట్ ఆ స్పాట్ లో అసలు వర్షం పడట్లేదు సో వీ వర్ లైక్ అండ్ వీ నాట్ షోర్ టు బికాస్ వెన్ యూ కెన్ సిట్ సైడ్ దూ గో దొకేషన్ హౌ ఇస్ ఎస్ ఈవెన్ పాసిబల్ అవును అవును సో ఐ థింక్ దిస్ హ్యాపన్ టు ఆ టూ త్రీ టైమ్స్ అండ్ లైక్ ఓకే మేము ఈ ప్రాజెక్ట్ గురించి వరీ చేయకూడదు బియాండ్ యువర్ కంట్రోల్ లైక్ దట్ హ్యాపన్స్ యువర్ లాట్ బికాస్ సమ్ టైమ్స్ అండ్ రెయిన్ యా యా నాట్ ఇన్ యువర్ హ్యాండ్ సో ఇప్పుడు మీరు దేవుడికి ఎంత కనెక్టెడ్గా ఉన్నారు స్పిరిచువల్ ఎంత కనెక్టెడ్గా అనేది మా అందరికి తెలుసు ఇప్పుడు దేవుడు ఉన్నాడు అంటే దయ్యం కూడా ఉందని నమ్ముతున్నారా అనేది క్వశ్చన్ ఉంటారు బట్ ఐ డోంట్ వాంట్ నో ఓకే సో నమ్ముతారు యువస్ దట్ దేర్ ఆర్ దేర్ ఇస్ Power and. I just think there is. If there is power, it mm. can be used in any way. Okay, huh? I mean, energy can be used in a destructive way also, it can be used in a positive way. Right, right. So I'm sure mm. if you think of. There has to be duality in this, like there is in everything. There's masculine, feminine. Mm. Everything is dual. Mm. So I'm sure that this is also dual. Mm. Like, I don't see why this is specifically only positive. Okay. Like, yeah. It doesn't make sense logically. So, so I guess.

సో మామూలుగా గుడ్ గుడ్ అండ్ అఫ్ కోర్స్ ఆబ్వియస్లీ విన్స్ ఓవర్ అది మనకి అనాదిగా వస్తున్నటువంటి క్లైమాక్సెస్ క్లైమాక్స్ చూసుకున్నా కూడా సో ఆబ్వియస్గా క్లైమాక్స్ అందరికీ తెలుసు శివశక్తి గెలుస్తుంది ఆబ్వియస్గా డివైన్ బట్ ఇందులో మాకు కొత్త ఎక్స్పీరియన్స్ని ఎక్స్పీరియన్స్నిచ్చే అంశాలంటే ఏం చెప్తారు ఐ ఫీల్ లైక్ యునో సినిమాకి ఒక చాలా పెద్ద బాధ్యత ఉంది ఇట్ ఈస్ సమ్టైమ్స్ టు మేక్ ది ఆడియన్స్ అన్కంఫర్టబుల్ విత్ సర్టన్ ట్రూత్స్ దట్ వీఆర్ ఫేసింగ్ ఆన్ అ డైలీ బేస్ And I feel like that's also cinema kachala Okay. Where we feel like we want people to experience certain uncomfortable truths. Mm -hmm. That is a reality in our lives. And I feel like sometimes cinema has that power to make you feel that. So you realize something's about your own self. Um And I feel like when you watch a movie, and this happens to me many times, when I'm watching a movie and I feel like, Oh, but this is something like what's happening in my life, or this is something that I relate to as a person, hmm. and it opens up another thought in my mind, right? And this has happened to me many times. I've hmm. seen many films, and Adinath Jirgindi, like it's as if it's talking to me something about something that I need to know. Wow. So I feel like oh, good versus evil is always we know good is going to win, yes. but I think in that process, it's also to take you through. The emotions mm. that make you realize that why do you need to fight for the good? Right. What is the need? Why should one person strive for the good? Mm. And how important is it to be relentless mm. and persistent with that? And not to move your morals, right? Basis of what is the situation? Mm. You know. So I feel like these things are like it'll probe people mm. to think. అసలు ఏంటి శివశక్తిగా మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది అంటే హౌ పర్ఫుల్ అంటే టీజర్ చూస్తే డైలాగ్స్ పరంగా లేదు యా దట్ దట్ స్క్రీన్ వెరీ మచ్ పవర్ ఉంది బట్ అసలు ఎలా ఉండబోతోంది యువర్ ఐ ఐ ఐ ఐ థింక్ వన్ థింగ్ వీ స్టర్డ్ అవే అవే ఫ్రమ్ ఫ్రమ్ ఇస్ ఎనీ ఆఫ్ లైక్ ఆస్కింగ్ మీ యూ స్క్రీమింగ్ అ ఓకే లౌడ్ మాట్లాడుతున్నారా టు ఎవ్రీథింగ్ దట్స్ ఎందుకు ఆ ఎక్స్ప్రెషన్ రాకుండా అని చూడాలి మనం కొంచెం

ఇన్ యువర్ ఫేస్ అంటే సినిమా టీసర్ చూసాక అర్థమైంది ఇక్కడ మన స్పిరిచువల్ లైక్ ఇట్స్ పార్ట్ ఆఫ్ ద ఫిల్మ్ అండ్ హీస్ డిమానిక్ టు అనదర్ లెవెల్ అండ్ ఐ థింక్ హీస్ డన్లీస్ ఐ థింక్ నెగటివ్ హ్యాస్ టు బి వే మోర్ పవర్ఫుల్ Uh then, uh then the positive for you to even feel yes the power no. of the power of the positivity okay. yeah yeah yes. uh, so I feel like he's he's extremely powerful in the in the film I know and we I think Sambhavgaru and Ashokgaru have really worked towards making his character magnanimous oh. he's magnanimous in the film. మాకు టీజర్ చూస్తేనే అలా అనిపిస్తుంది అంటే వీ కెన్ జస్ట్ ఇమాజిన్ సినిమా ఎలా ఉండబోతుంది అండ్ అఫ్ కోర్స్ దానికి తోడు అజనీష్ లోక్నాథ్ గారి మ్యూజిక్ గ్రౌండ్ మ్యూజిక్ టీజర్ లో ద సెకండ్ పార్ట్ ఆఫ్ ద టీజర్ లో స్టార్ట్ అయ్యే బీజిఎం ఏదైతే ఉందో హాంటింగ్ యాక్చువల్లీ సో మీరు సినిమా చూసారా మొత్తం नो no, फुल का चोड़ ले ओके okay. फुल का चोड़ एंड कंटे इट हैज वीएफएक्स शॉट्स अभी और नहीं कहाँ बट पी लॉट्स ऑफ वर्क टू बी डन या बट आई फील लाइक बाय लव शूटिंग इट आई न्यू वन थिंग दैट दिस इज गोइंग टू बी अ वेरी म्यूजिक लेड फिल्म इट्स एस इम्पोर्टेंट अ कैरेक्टर एस मी एंड as important, as and, yes, so, uh. as important. and i feel like uh, after kantara i think everyone is looking forward to seeing సినిమా ఆ సినిమాలో ఎక్స్పీరియన్స్ గుర్తొచ్చేలాగా ఉంటుంది అజ్నేష్ గారి స్పెషాలిటీ అండ్ అఫ్ కోర్స్ సౌందర్ రాజన్ గారు అండ్ మీ కాంబినేషన్ అనేది ఇట్స్ లైక్ ఆల్వేస్ సక్సెస్ఫుల్ కాంబినేషన్ కాబట్టి ఐఎమ్ షూర్ మీకు చాలా విషయాలు గుర్తొచ్చి ఉంటాయి కదా ఈ సెట్ లో అలా చేస్తున్నప్పుడు ఆ సౌందర్ రాజన్ గారు గారు ఐ థింక్ ఆల్ బికమ్ దట్స్ వెరీ లైక్ లైక్ నాట్ లెడ్ ద ద నో డైరెక్టర్ క్రియేటర్ అవన్నీ ఐ థింక్ ఆల్ ఆల్ కమ్ టు దిస్ ఫిల్మ్ సెట్ అండ్ ఐ లవ్ దట్స్ ఎన్వైరన్మెంట్ ఐ దియలీ లవ్ ద మోస్ట్ వేర్ ఎవ్రీ వన్ డస్ ఎవ్రీథింగ్ ఇస్ నో లైక్ Okay, because I'm the cinematographer. Hierarchy there is yeah. I yeah. feel like that's such a healthy um, environment to work in. Yeah. Um, and it's a great environment to work in for somebody, you know, who's always on a film set. Wow. So umpakkara um, so yeah. is there for every day, every shot and I, I and Ashokaru sir. Yeah, I think I don't know how much like when I was there uh, Sampat Garu and Ashok Garu both were uh, a part of the shoot mm -hmm. and uh, Ashok Garu of course was directing the shots but we have a lot of VFX that's going on in the film yeah and uh, a lot of uh, effects in general like I don't know you saw the teaser right yes. so the teaser has a shot where it's a top angle and there's a grave and there's ripples of sand that come oh, yes so that was done to effect and huh. that's not CGI really yeah so that through like so the action department created that on set, oh, nah. So it's not VFX. Okay. So I seen like there were a lot of things that we needed, like the guidance of Sampataru for a lot of technical things mm. that needed to be conducted a certain way. Um and also he does the dialogues mm. and the um, you know, the screenplay. Mm. So I think we had just the right kind of balance between what was to be shot and so many other elements in the VFX came, and yeah. yes. Amazing. అయితే మనం పనిచేద్దాం మనం ఇంటర్వ్యూలో యాక్చువల్లీ చాలా దేవుడి గురించి పాజిటివ్ ఎనర్జీ గురించి మాట్లాడేసుకున్నాం కదా ఇంటర్వ్యూని కూడా బ్యాలెన్స్ చేద్దాము గోస్ట్ తోటి ఓకే ఆల్రెడీ చెప్పారు మీరు కాబట్టి జస్ట్ ఒక క్విక్ గోస్ట్ ర్యాపిడ్ ఫైర్ చేద్దాం ఓకే సో ఇఫ్ యూ వుడ్ టర్న్ గోస్ట్ వన్ డే వాట్ విల్ యూ డూ ఏం చే ఐ వుడ్ గోస్ నీ కాన్ టు

Okay. Which used to come, I think. So, it maybe was on Z or I don't know. It was very, it's very when we were kids. Okay. But that, there was an audio track that used to come on that. So, I'm very scared of that. Huh. Even now. It could have been taken. Yeah, it's I very haunting. I know. A ghost encounter that you experienced in the to too? Hey, then, uh, no, I've never experienced ghosts. But there are some humans that are as bad. <laughs> so, almost there. Okay, didn't expect this. Very close. <laughs> I know.

విత్ విత్ ఎనీవన్ కాంట్ సీ రైట్ యా సో మెస్ విత్ని ఎనీథింగ్ అందులోనూ కొంచెం భయం ఉన్న వాళ్ళకి ఇంకా కష్టమేమో ఇలా తెలిసి భయం ఉన్న వాళ్ళకి ఎనీవే వాళ్ళకి ఉండదు ఏమీ ఉండదు లైఫ్ యా సో యా దెయ్యాలు నిజంగా ఉంటాయా ఉంటే ఎలా ఉంటాయని మీ ఫీలింగ్ అంటే సినిమాల్లో మనం చూసినట్టు ఉంటుంది అనుకుంటున్నారా మీ ఇమాజినేషన్ లో దెయ్యం అంటే ఏంటి అని I feel like uh, they might be um <laughs> No, they might be I don't know, they might be disfigured, no, a little bit like scary looking, a little bit like Yeah. Yeah, I imagine them like being big and like like scary looking. Big, okay. Yeah. Haan, hmm. Big and like I don't know, hairy. Hairy? Okay. Yeah. Me chetoka. Yeah, I should sketch one of sketch you sketchy in challenges. Yeah. Yeah I would make an amoeba Amoeba <laughs> That's as much as my sketching mood Okay so I think I can be anything Yeah, Yeah, it can be anything, right? yeah, yes, be anything. Yes. yeah Amazing talking to you Taphere as always As always yeah so yeah. happy to meet you after so long Same here same here So <laughs> inca trailer kosam cinema kosum wait chest untam April 17th it yeah. is సో మళ్ళీ కూడా కలవాలని కోరుకుంటున్నాను బిఫోర్ ద రిలీజ్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యునో షేరింగ్ దిస్ ఎక్స్పీరియన్సెస్ విత్ అస్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ